కాల్పుల విరమణతో భారత్ పాక్ మధ్య ప్రస్తుతం సాధారణ పరిస్థితులు నెలకొన్నా యుద్ధం వల్ల ఇరు దేశాలు కొత్త పాఠాలు నేర్చుకున్నాయి. ముఖ్యంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కి భారత్ గట్టి గుణపాఠమే చెప్పినట్లయింది. పాక్ ఆక్రమిత కశ్మీర్లోని 6 ఉగ్రవాద శిబిరాల్ని భారత్ టార్గెట్ చేసింది. వాటిని పూర్తిగా నేలమట్టం చేసింది. శాటిలైట్ చిత్రాలు ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. 6 ప్రాంతాల్లో భారత్ 24 దాడులు చేసినట్లు పాకిస్తాన్ చెబుతోంది. అంటే పాకిస్తాన్ కూడా భారత్ విజయాన్ని ఒప్పుకుంది. దాడులు జరగకుండా ఆపగలిగిన భారత క్షిపణుల్ని గగనతలంలోనే అడ్డుకున్నా అప్పుడు పాక్ సామర్థ్యం బయటపడేది. కానీ పాక్ అలా చేయలేకపోయింది. దానికి కారణం ఏంటనే దానిపై ఇప్పుడు చర్చ జరుగుతోంది. గతంతో పోల్చి చూస్తే ప్రస్తుతం యుద్ధ వ్యూహాలు, తంత్రాలు, ఆయుధాలు అన్నీ మారిపోయాయి. యుద్ధంలో ప్రయోగించే అస్త్రాల కంటే రక్షణ వ్యవస్థలకి డిమాండ్ పెరుగుతున్న రోజులివి. సూటిగా చెప్పాలంటే కత్తి కంటే పవర్ఫుల్గా డాలుని సిద్ధం చేసుకోవాలి. మన కత్తి బలంగా ఉంటే సరిపోదు, శత్రువు కత్తి నుంచి మనల్ని మనం రక్షించుకోవటానికి మంచి డాలుని కూడా రెడీ చేసుకోవాలి. భారత్ చేసింది అదే. ఆ విషయంలో పాకిస్తాన్ ఫెయిల్ అయింది. అందుకే భారత్కి విజయం దక్కింది. భారత్, పాకిస్తాన్ రెండు దేశాలు అణ్వాయుధాలతో సహా అధునాతన ఆయుధ సంపత్తిని కలిగి ఉన్నాయి. క్షిపణులతో పాటు క్షిపణి నిరోధక వ్యవస్థలు కూడా రెండు దేశాల మధ్య ఉన్నాయి. ముఖ్యంగా 2019 తర్వాత భారత్, పాక్ కొత్త రక్షణ పరికరాలు కొనుగోలు చేశాయి. భారత్లో ఫ్రాన్స్ తయారీ 36 రఫేల్ యుద్ధ విమానాలున్నాయి. అటు పాకిస్తాన్ చైనా నుంచి J-10 అనే 20 ఫైటర్ జెట్లు కొనుగోలు చేసింది. వీటిలో PL-15 మిసైల్ని ప్రయోగిస్తారు. రక్షణ వ్యవస్థల గురించి చెప్పుకోవాలంటే భారత్ దగ్గర రష్యా తయారీ S-400 వ్యవస్థ ఉంది. ఇది anti aircraft missile system. Pakistan దగ్గర చైనా తయారీ HQ-9 air defence system ఉంది. HQ-16FE కూడా ఉంది. ఇది ఉపరితలం నుంచి ఉపరితలానికి ప్రయోగించే మిసైల్. క్రూయిజ్ మిసైల్స్ యుద్ధ ట్యాంకుల్ని అడ్డగిస్తుంది. పాక్లో అడ్వాన్స్డ్ ఏరియల్ ప్లాట్ఫామ్స్ HIMDS అనే మ్యాన్డ్ కాంబాట్ ఏరియల్ వెహికల్స్ కూడా ఉన్నాయని ఆ దేశ సైనిక అధికారులు చెబుతున్నారు. వీటితో పాటు space, cyber, electronic warfare, artificial intelligence ఆధారిత సిస్టమ్లు కూడా పాకిస్తాన్లో ఉన్నాయని సమాచారం. ఓకే, ఇక్కడి వరకు మనం ఎవరెవరి వద్ద ఏమున్నాయో చెప్పుకున్నాం. ఇప్పుడిక వాటి సామర్థ్యాల గురించి చెప్పుకోవాలి. భారత్ దగ్గర ఉన్న రఫేల్ యుద్ధ విమానాల సామర్థ్యం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. రష్యా దగ్గర కొనుగోలు చేసిన S-400 anti aircraft missile system పనితనం మాత్రం ఈ యుద్ధంతో తెలిసొచ్చింది. పాక్ నుంచి వచ్చే డ్రోన్లు, మిసైళ్లని ఈ S-400 సమర్థవంతంగా అడ్డుకుంది. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ తరహాలో ఇది మనకు ఉపయోగపడిందని అధికారులు అంటున్నారు. పాకిస్తాన్ విషయానికి వద్దాం.
పాకిస్తాన్ ఆయుధాల కోసం, రక్షణ వ్యవస్థ కోసం పూర్తిగా చైనాపై ఆధారపడింది. అయితే చైనా నాసిరకం సరుకు వారికి అంటగట్టింది. చైనా ఇచ్చిన PL-15 missiles utter flop అయ్యాయి. అవి పేలకుండానే భూమిపై పడిపోయాయి. పాకిస్తాన్ వద్ద ఉన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ HQ-9, HQ-16 కూడా పూర్తిగా ఫెయిల్ అయ్యాయనే చెప్పాలి. ఎందుకంటే భారత్ ప్రయోగించిన మిసైల్స్ని అవి అడ్డుకోలేకపోయాయి. భారత్ చేసిన 5 దాడుల్లో యుద్ధ విమానాలు, ఒక డ్రోన్ని కూల్చేశామని పాక్ చెప్పుకుంటున్నా కనీసం శకలాల్ని కూడా చూపించలేకపోయింది. దీన్ని బట్టి ఆ దేశం అసత్య ప్రచారం చేస్తుందని అర్థమైంది. కానీ భారత్కి అవసరం లేదు. భారత్లో ఒక్క ప్రాంతం కూడా పాక్ క్షిపణి దాడి వల్ల నష్టపోయిందని చెప్పేందుకు ఆధారాలే లేవు. అదే సమయంలో భారత్ చేసిన దాడి వల్ల పాక్లో 6 ఉగ్రవాద స్థావరాలు నేలమట్టాయనే విషయం ప్రపంచమంతా తెలుసు. ఇక్కడ పాక్ దాడుల్ని భారత్ సమర్థంగా తిప్పికొట్టింది. భారత్ దాడుల్ని పాక్ అడ్డుకోలేకపోయింది. కారణం ఆ దేశం దగ్గర ఉన్న నాసిరకం రక్షణ వ్యవస్థ. అయితే భారత దాడుల్లో తాము ఎలాంటి మిసైల్స్ వాడాము, ఎన్ని వాడాము అనే విషయాల్ని బహిర్గతం చేయలేదు. కానీ ఇక్కడ మనకో విషయం స్పష్టంగా అర్థమవుతోంది. భూమిపై నుంచి భూమిపైకి ప్రయోగించే మిసైల్స్ని అడ్డుకోవటం కాస్త సులభం. ఎందుకంటే వాటి ప్రయాణ సమయం ఎక్కువగా ఉంటుంది. అదే ఆకాశం నుంచి భూమిపైకి ప్రయోగించే క్షిపణుల్ని అడ్డుకోవటం ఎలాంటి రక్షణ వ్యవస్థలకైనా కష్టం. ఎందుకంటే వాటి ప్రయాణం చాలా వేగంగా ఉంటుంది. ఒకేసారి వివిధ దిశల నుంచి క్షిపణులు వస్తుంటే ఎలాంటి రక్షణ వ్యవస్థ అయినా 100కి 100% అడ్డుకోవటం అసాధ్యం. అందులోనూ భారత్ విడిచిపెట్టిన క్షిపణులు గంటకి 3675 కిలోమీటర్ల నుంచి 11,025 కిలోమీటర్ల వేగంతో దూసుకొచ్చాయని పాక్ చెబుతోంది. అమెరికా, రష్యా, చైనా సహా ఏ దేశానికి కూడా ఆ స్పీడ్తో వస్తున్న క్షిపణుల్ని అడ్డగించే సామర్థ్యం లేదని పాక్ అధికారులు అంటున్నారు. అంత వేగంతో వచ్చాయి కాబట్టే, అది కూడా ఆకాశం నుంచి వచ్చాయి కాబట్టి పాక్ వాటిని అడ్డుకోవటం విఫలమైందని అంటున్నారు. గగనతలం నుంచి భూమిపైకి ప్రయోగించే క్షిపణుల్ని అడ్డుకునే సామర్థ్యం ఉన్న రక్షణ వ్యవస్థ పాకిస్తాన్కి లేదు. చైనా నుంచి కొనుగోలు చేసిన 2 ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్లు కూడా పెద్దగా పనిచేయలేదు. దీంతో పాకిస్తాన్ భారత్ దెబ్బకి విలువెల్లాడింది. రక్షణ వ్యవస్థలు ఫెయిల్ కావడంతో పాక్కి ఓటమి తప్పలేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.